Hi friends, welcome to the mind mapping lectures. So ఇది ఏపీ హిస్టరీకి సంబంధించిన బుక్ ఆల్రెడీ డెమో పీడిఎఫ్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో అన్ని టాపిక్స్ కవర్ చేయగల టైం అనేది తక్కువగా ఉంది. అన్ని టాపిక్స్ అనేది నేను చెప్పలేను, బట్ పర్టికులర్గా కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అనేది మాత్రం నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ బుక్ కానీ ఒకవేళ మీకు కావాలనుకుంటే మాత్రం మీరు ఒకసారి ఈ స్క్రీన్ మీద నెంబర్ నేను పెడతా, అట్ the same time డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మీరు ఒకసారి చూస్తే మీకు ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ దీని మీద ఒక చిన్న వీడియో ఒకటి చేశాను, AP history and the AP economic survey. So మీకు కావాలనుకుంటే నెంబర్ కాల్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది. టోటల్ కంటెంట్ అంతా కూడా ఈ విధంగా చార్ట్స్లోనే ఉంటుందండి. ఈజీ ప్రిపరేషన్, అంటే తక్కువ టైంలోనే వెంటనే మీరు ప్రిపేర్ అయ్యే విధంగా ఉంటుంది. సో ఒకసారి టాపిక్లోకి వెళ్దాం. అది కూడా ఇంపార్టెంట్ మాత్రం చెప్తాను. టోటల్ ఓవరాల్గా కవర్ చేసే టైం అనేది ఉండట్లేదు, అందుకు వీలైనంత వరకు నేను కవర్ చేస్తాను. ఒక టైం ఉన్నదంటే టోటల్ బుక్ అంతా కూడా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. So thank you. Next వీడియోలోకి వెళ్దాం ఒకసారి.
వచ్చేటప్పటికి శాతవాహనుల యొక్క యుగ విశేషాలను ఇక్కడ చూద్దాం. సో ఈ యుగ విశేషాలని నేను టోటల్ 4 పార్ట్స్గా డివైడ్ చేశాను. సో సామాజిక పరిస్థితులు, పరిపాలన, ఆర్థిక పరిస్థితులు మరియు మత పరిస్థితులు. సో ఇక్కడ మీకు ఎందుకంటే స్పెషల్గా ఇది చెప్పడం, పరిపాలకులు అంటే రాజులు ఎవరు పరిపాలించాలో వాళ్ళ యొక్క విశేషాలతో పాటు వాళ్ళు పరిపాలించిన కాలంలో వాళ్ళ యొక్క అభివృద్ధి ఏ విధంగా సాగింది, అన్ని సంవత్సరాల పాటు అంటే సుమారుగా 400 సంవత్సరాల పాటు వాళ్ళు మనల్ని పరిపాలించడానికి గల వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, సో అటువంటి విషయాలను ఈ 4 టాపిక్స్ పైన మనకి డిపెండ్ అయి ఉంటుంది. ఎగ్జామ్ ఓరియంటేషన్లో చదివేటప్పుడు బిట్స్ కూడా దీని నుంచి ఎక్కువగా మనకి కవర్ అవుతాయి. సో ఫస్ట్ దీంట్లో ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల యొక్క మైండ్ మ్యాపింగ్ ఏ విధంగా ఉన్నదనేది అబ్జర్వ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, సో ఇందులో ఫస్ట్ది సామాజిక పరిస్థితులు. సో ఇక్కడ సామాజిక పరిస్థితులు మనం ఈజీగా ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే, వాళ్ళు పరిపాలించినప్పుడు అక్కడ సాంఘిక వ్యవస్థ ఏ విధంగా ఉంది అని చెప్పేదే ఈ సామాజిక పరిస్థితులు. సో ఇక్కడ మనం ఫస్ట్ అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే, ఇందులో చూడండి టోటల్ 6 పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. అంటే సామాజిక పరిస్థితుల్లో మనకి ఏమైనా బిట్ ఇచ్చే అవకాశాలు ఏంటంటే మ్యాక్సిమం ఈ 6 టాపిక్స్ నుంచి మనకి ఇస్తూ ఉంటాడు. సో ఫస్ట్ ఇందులో మనం చూడవలసింది ఏంటంటే చతుర్వర్ణ వ్యవస్థ. సో ఇక్కడ చతుర్వర్ణ వ్యవస్థ అంటే ఏంటంటే సమాజం అనేది 4 వర్గాలుగా విభజించబడేది. సో మనకి ఆల్రెడీ మనకి స్టోరీ తెలిసిందే. సో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య మరియు శూద్ర. సో ఈ 4 వర్ణాల ప్రాతిపదికన అక్కడ సమాజం అంతా కూడా ఉండేది. సో ఇటువంటి చతుర్వర్ణ వ్యవస్థ అనేది మనకి శాతవాహనుల పరిపాలనా కాలంలో కనిపిస్తుంది. సో మనకి చతుర్వర్ణ వ్యవస్థ ఉన్నప్పటికీ ఇక్కడ చూడండి కాఠిన్యత అనేది ఇక్కడ లేదు. కాఠిన్యత లేదు అంటే వర్గ ప్రాతిపదిక అనేది అంత టఫ్గా లేదు అని అర్థం. సో లేదు అని చెప్పడానికి దానికి రీజన్ చూడండి. ఇక్కడ సో వృత్తులను మార్చుకోవడం ద్వారా కులాలను కూడా ఇక్కడ మార్చుకోవచ్చు. అంటే వాళ్ళు చేసే వృత్తి ఏదైతే ఉందో అది నచ్చకపోతే వృత్తి మార్చుకున్నారంటే ఆటోమేటిక్గా వాళ్ళ కులం అనేది అక్కడ మారుతుంది అన్నది. ప్రజెంట్ మనం ఇప్పుడు ఉండే మన సొసైటీలో సో కులాలను మనం మార్చుకోవడం అనేది వీలు అవ్వదు. సో వీళ్ళు మాత్రం కులాలను మార్చుకోవచ్చు. ఏ విధంగా వృత్తులు మార్చుకుంటూ కులాలు అనేది ఆటోమేటిక్గా మారిపోతాయి. సో దాని యొక్క ప్రూఫ్ చూడండి ఇక్కడ ఉంది. ఏంటంటే ఇది దిమిక అనే ఒక వ్యక్తి అమరావతి స్తూపాన్ని దానం చేశారు అతను. సో అలా దానం చేసేటప్పుడు తను అక్కడ ఏం చెప్పారంటే, అంటే దానం చేశారని చెప్పుకున్నారు ఆ శాసనంలో. సో చెప్పుకునేటప్పుడు అతను ఒక విషయాన్ని మెన్షన్ చేశారు. ఏంటి, తన కుటుంబంలో అంటే తన ఇంటిలో అన్ని కులాల వారు ఉన్నట్లుగా తెలిపారు అతను. సో దీన్ని బట్టి ఏమవుతుంది, అక్కడ చతుర్వర్ణ వ్యవస్థ ఉన్నప్పటికీ తన కుటుంబంలో ఒకరు బ్రాహ్మణులు చేసే పని చేయొచ్చు, శూద్రులు చేసే పని చేయొచ్చు, లేదా వైశ్యులు చేసే పని చేయొచ్చు. అంటే ఈ రకరకాల వర్గాలు చేసినటువంటి వ్యక్తులు వాళ్ళ కుటుంబంలో భాగస్వాములుగా ఉన్నారు అంటే మనకి వర్ణ వ్యవస్థలో మనకి కాఠిన్యత తక్కువగా ఉంది అని అర్థం. సో నెక్స్ట్ ఇక్కడ బహుభార్యతత్వం. సో మనకి మిడివల్ టైం వరకు కూడా ఈ బహుభార్యతత్వం అనేది ఉంది. అంటే మనకి బ్రిటిషర్స్ ఇండియాలోకి ఎంటర్ అయిన తర్వాత కూడా మనం చూసే ప్రతి సొసైటీలో కూడా ఈ బహుభార్యతత్వం అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ బహుభార్యతత్వం ఉన్నది అని చెప్పేటప్పుడు వీళ్ళు అక్కడ లూప్ హోల్ ఏంటంటే మనకి మాతృ సంజ్ఞలను వాడారు. అంటే మాతృనామాలతో వాళ్ళు పిలువబడ్డారు. అంటే ఎవరు, సో ఆ భార్యలకు పుట్టినటువంటి బిడ్డలు. ఎందుకంటే ఒక రాజుకు వచ్చేటప్పటికి ఎక్కువ మంది భార్యలు ఉండడం వలన వాళ్ళని గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఆ భార్య యొక్క పేరుని, అంటే ఆ పుడతారు కదా కొడుకులు, సో ఆ కొడుకులు కానీ లేదా కూతుర్లు వాళ్ళు ఏం చేశారంటే తన తల్లి యొక్క పేరుని వాళ్ళ యొక్క నామం ముందు పెట్టుకోవడం జరిగింది. సో దీనికి మనకి ఎగ్జాంపుల్ ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి మరియు వశిష్ఠపుత్ర పోలమావి. సో వీళ్ళిద్దరు చూడండి, అక్కడ శాతకర్ణి అనేది అతని పేరు అయితే గౌతమి అనేది అక్కడ తన తల్లి పేరు. సో గౌతమిపుత్ర శాతకర్ణి. నెక్స్ట్ కూడా సేమ్ అంతే, వశిష్ఠపుత్ర పూలమావి. సో వీళ్ళు ఏం చేశారు, బహుభార్యతత్వం ఉండడం వలన మాతృ సంజ్ఞలను వాడడం ద్వారా వాళ్ళు ఒక గుర్తింపు అనేది అక్కడ పొందడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ. సో నెక్స్ట్ ఇక్కడ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఏంటంటే ఇక్కడ అందరూ కలిసికట్టుగానే ఉండేవారు. అంటే మనకి ప్రజెంట్ మనకైతే చిన్న కుటుంబాలు వచ్చేసాయి, ఫ్యామిలీ డివైడింగ్స్ అయిపోతున్నాయి. బట్ మనకి శాతవాహన కాలంలో అందరూ కలిసి ఉండేవారు. సో ఇటువంటి వ్యవస్థ అనేది మనకు అక్కడ ఉండేది. సో ఉన్నప్పటికీ స్త్రీ కంటే పురుషుడికి అధిక ప్రాధాన్యత, అంటే స్త్రీ పురుషుల సమానత్వం అనేది శాతవాహన కాలంలో లేదు. స్త్రీ కంటే పురుషుడికి ఎక్కువగా ప్రాధాన్యత కల్పించబడుతుంది. ఇక్కడ ప్రాధాన్యత ఉన్నప్పటికీ కూడా స్త్రీల కోసం మనకి కరెక్ట్గా 4 అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఒకటి, స్త్రీలకు స్వేచ్ఛ ఉంది. సో అంటే ఏంటి, సో వాళ్ళ యొక్క నచ్చిన మతాన్ని వాళ్ళు పాటించుకోవచ్చు. ఎందుకంటే గౌతమి బాలశ్రీ లేదా నాగనిక అంటే శాసనాలు వేయడం, సో పరిపాలనలో చిన్న చిన్న సలహాలను అందించడం అనేది మనం చదువుతూ ఉన్నాం. సో దీనిని బట్టి స్త్రీలకు స్వేచ్ఛ అనేది ఉంది మరియు స్త్రీలకు విద్య మరియు ఆస్తి హక్కులు అనేవి ఉన్నాయి. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది గృహిణులను ఘరణి అనేవారు. గృహిణులను ఏమనేవారు అంటే ఇక్కడ ఘరణి. నెక్స్ట్ ఇది మనం భారతదేశంలో ఉన్నటువంటి మనం ఒక నెగిటివ్ థాట్తో చూసేటువంటి విధానం సతీ సహగమనం. సో ఈ సతీ సహగమనం చేస్తున్నటువంటి స్త్రీ యొక్క విగ్రహం నాగార్జున కొండలో మనకి దొరికింది. సో అంటే దీన్ని బట్టి ఏమవుతుందంటే శాతవాహన కాలంలో సతీ సహగమనం అనేది అక్కడ జరుగుతుంది అనేది మనకి ప్రూఫ్ అక్కడ. సో ఇలా జరుగుతున్నటువంటి విగ్రహం ఎక్కడ దొరికిందంటే మనకి ఎక్కడ బయలుపడిందంటే నాగార్జున కొండలో బయలుపడడం జరిగింది. ఇక్కడ చూడండి, వివాహాలకు వచ్చేటప్పటికి విధానం అనేది ఇక్కడ ఒకటి ఉంది చూడండి. అనులోమ వివాహం అనేది ఆమోదం, విలోమ వివాహం అనేది అక్కడ నిషేధం. ఇక్కడ అనులోమ వివాహం అంటే ఏంటి, విలోమ వివాహం అంటే ఏంటి అనేది తెలియాలి ఫస్ట్. సో ఈ యొక్క విధానాన్ని ప్రతిపాదించి చేసింది ఎవరంటే మనువు. మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి మరొకటి ఇంపార్టెంట్ ఏంటంటే దక్షిణ భారతదేశ మనువు ఎవరంటే ఆపస్తంభుడు. సో దక్షిణ భారతదేశ మనువు ఎవరంటే ఆపస్తంభుడు. సో ఇక్కడ అసలు మనువు చెప్పింది ఏంటి, ఇక్కడికి వస్తున్నాం. సో మనువు అసలు ఏం చెప్పారంటే ఎగువ తరగతి అంటే పై స్థాయి కులం లేదా ఎగువ కులానికి చెందినటువంటి వ్యక్తి క్రింది కులానికి చెందినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అనేది అనులోమ వివాహం, దీన్ని ఆమోదిస్తారు. విలోమ వివాహం అంటే ఎగువ కులానికి చెందినటువంటి స్త్రీ దిగువ కులానికి చెందినటువంటి వ్యక్తిని అంటే మరొక మేల్ మెంబర్ని మ్యారేజ్ చేసుకోవడం అనేది, పెళ్లి చేసుకోవడం అనేది అక్కడ నిషేధం. సో ఈ విధంగా జరిగితే దాన్ని విలోమ వివాహం అంటారు. ఈ విలోమ వివాహం అనేది మనకి నిషేధించబడింది. సో ఈ నిషేధం అనేది ఎక్కడ జరిగిందంటే శాతవాహన కాలంలో ఈ నిషేధం అనేది ఉంది. సో ఈ సూత్రీకరణ అనేది ఎవరి ద్వారా జరిగిందంటే మనువు నిర్దేశించిన సూత్రాల ప్రకారం జరిగింది. వీటితో పాటు ఆపస్తంభుడు సో తన యొక్క సూత్రాలను కూడా ప్రతిపాదించడం జరిగింది. సో ఇతనికి ఇచ్చిన బిరుదును ఏంటంటే దక్షిణ భారతదేశ మనువు. సో నెక్స్ట్ వీళ్ళు లాస్ట్ వీళ్ళ యొక్క ప్రధాన వినోదాలు ఏంటంటే నాట్యం మరియు సంగీతం. సో నాట్యము మరియు సంగీతం అనేవి వీళ్ళ యొక్క ప్రధాన వినోదాలు. సో వీటితో పాటు వీళ్ళకి కొన్ని ఆటలు కూడా తెలుసు. అంటే ఇక్కడ మనం ప్రపంచానికి చదరంగాన్ని పరిచయం చేసింది ఎవరు అంటే మనం ఈజీగా చెప్పేస్తాం ఇండియా అని. సో ఇక్కడికి వచ్చేటప్పటికి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చదరంగం ఆట అనేది శాతవాహనుల కాలం నుంచే మనకి ఇండియాలో ఉంది. సో ఇది ఉంది అని చెప్పడానికి ప్రూఫ్ ఈ చదరంగ పటం అనేది మనకి ఎక్కడ దొరికిందంటే నాగార్జున కొండలో దొరికింది. ఇక్కడ చూడండి, నాగార్జున కొండ గురించి వచ్చేటప్పటికి ఏంటంటే మనకి రెండు అంశాలు దీనికి ఇక్కడ లింక్ అయ్యి ఉన్నాయి. ఒకటి సతీ సాగమనం చేస్తున్నటువంటి స్త్రీ విగ్రహం బయలుపడింది, మరియు చదరంగంతో ఉన్నటువంటి ఒక పటం అనేది అక్కడ ఉన్నటువంటి ఒక స్నానవాడికి దగ్గర దొరకడం జరిగింది. సో ఈ రెండు కూడా మనకి నాగార్జున కొండ దగ్గర ఉన్నటువంటి విశేషాలు. వీటితో పాటు ఆ సమయంలో పౌరులు అంటే శాతవాహన రాజ్యానికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళ యొక్క తలపాగను చుట్టుకునేవారు. దాన్ని ఏమంటారంటే ఇక్కడ ఊష్ణీయం అంటారు. ఏమంటారంటే ఊష్ణీయం అంటే, ఎందుకంటే ఇది చెప్పాల్సి వచ్చింది, ఇది డైరెక్ట్గా అడిగేస్తూ ఉంటాడు. ఊష్ణీయం అనగానేమి, లేదా వాళ్ళ యొక్క ధరించే తలపాగానే ఏమంటారు. ఎందుకంటే ఇందాక చూడండి, గృహిణులను ఏమంటారంటే ఘరణి అనేవారు, ఇక్కడ తలపాగను కూడా ఊష్ణీయం అనేవారు. వస్తే డైరెక్ట్గా వచ్చేస్తాయి. వీటితో పాటు ఇంకా ఎక్స్ట్రాగా ఉన్నవి ఏంటంటే స్త్రీలకు స్నానం చేసేటప్పుడు పసుపు మనం ఇప్పుడు యూజ్ చేస్తుంటారు కదా, సో పసుపు అనేది రుద్దుకోవడం అనేది వాళ్ళకి తెలుసు. నెక్స్ట్ వాళ్ళ కాళ్ళకు లక్క రంగును కూడా పూసుకునేవారు. సో లక్క రంగు. నెక్స్ట్ వీళ్ళు ముఖాలకు హరిదలం, అంటే ముఖాలకు హరిదలం అనే రంగును పూసుకునేవారు. నెక్స్ట్ స్త్రీలకు గాజులు వేసుకోవడం తెలుసు. అంటే ఇవి చూడండి, ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ శాతవాహనం లేదా ఈ కాలంలో వీళ్ళందరూ కూడా అలంకార ప్రియులు అని అర్థం. సో వీళ్ళకి పసుపు తెలుసు, ఇక్కడ యాంటీబయాటిక్గా యూజ్ చేయొచ్చు. అట్ the same time అంటే ఎక్కువగా స్నానవాటిక సందర్భంలో ఇవి స్నానవాటిక ప్రదేశాల్లో దొరకడం, ఈ లక్క రంగు ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క పొటెన్షియల్ అంటే వాళ్ళ యొక్క అలంకరణ ఏ విధంగా ఉంది, సో వాళ్ళ యొక్క సౌందర్య అలంకరణ ఏ విధంగా ఉందనేది మనకి తెలియజేస్తుంది. అంటే ఈ సౌందర్య అలంకరణ వరకు వచ్చారంటే ఆ సమయంలో సామాజికంగా వాళ్ళు అభివృద్ధి చెందినటువంటి వ్యక్తులు లేదా అభివృద్ధి చెందినటువంటి సమాజాన్ని కలిగి ఉన్నారు అనేది మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీళ్ళ యొక్క పరిపాలన అంటే సామాజిక వ్యవస్థ అనేది చూసాం. నెక్స్ట్ వీళ్ళకు ఉన్నటువంటిది ఏంటంటే పరిపాలన అనేది ఏ విధంగా సాగింది అనేది ఇక్కడ అబ్జర్వ్ చేద్దాం. సో ఇక్కడ పరిపాలనకు వచ్చేటప్పటికి ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే మొత్తం అంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సామ్రాజ్యాన్ని అంతటిని కూడా వీళ్ళు రెండు భాగాలుగా విభజించారు. అందులో ఒకటి వాళ్ళు పరిపాలించే రాజ్యం, రెండోది వచ్చేటప్పటికి ఏంటంటే సామంత రాజ్యం. అంటే పరిపాలన ప్రభావం కోసం రాజ్యాన్ని రెండు భాగాలుగా విభజించుకున్నారు. మొదటి రాజ్యం వచ్చేటప్పటికి వీళ్ళు పరిపాలన కింద ప్రత్యక్ష పరిపాలన కింద ఉండేది, రెండోది సామంత రాజ్యం. సో ఇక్కడికి వచ్చేటప్పటికి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ సామంత రాజ్యం, ఎందుకంటే ఇది కొంచెం ఈజీ. సో ఈ సామంత రాజ్యాన్ని ఏమనేవారంటే జనపదాలు. ఎగ్జాంపుల్ ఏంటంటే విజయపురి, దీన్ని పరిపాలించినటువంటి వీళ్ళ యొక్క సామంతులు ఎవరంటే ఇక్ష్వాకులు. తర్వాత కాలంలో shatavahanulu బలహీనపడిన తర్వాత ఈ సామంతులే వారిని ఎదిరించి స్వాతంత్రాన్ని పొంది సో వీళ్ళ యొక్క పరిపాలించినటువంటి ప్రాంతాలంతటిని కూడా తన అండర్లోకి తీసుకున్న వాళ్ళు పరిపాలించుకున్నారు. సో ఇది సామంత రాజ్యం కోసం. సో నెక్స్ట్ మనకి రాజ్యం. సో మనకి హై లెవెల్ అంటే రాజులు వాళ్ళ యొక్క ప్రత్యేకతలతో పాటు అంటే వాళ్ళ యొక్క యుగ విశేషాల్లో ఎక్కువగా బిట్స్ వచ్చే అవకాశాల్లో ఈ పరిపాలన ఒకటి. ఎందుకంటే వీళ్ళ యొక్క పరిపాలన అంత బలిష్టంగా ఉంది కాబట్టి 400 సంవత్సరాలకు పైగా వీళ్ళ యొక్క పరిపాలన అనేది దిగ్విజయంగా అక్కడ సాగింది. సో మొట్టమొదటిగా మనం ఇక్కడ తీసుకోవాల్సింది సో వీళ్ళ యొక్క రాజ్యాన్ని మూడు భాగాలుగా విభజించారు. సో ఈ మూడు భాగాలలో మొదటిది రాజ్యం అనేది కేంద్ర స్థానం. సో రాజ్యాన్ని వీళ్ళు ఏ విధంగా విభజించారంటే ఆహారం లేదా రాష్ట్రాలుగా. ఈ రాష్ట్రాలను వీళ్ళు గ్రామాలుగా విభజించడం జరిగింది. అంటే రాజ్యం అనేది ఆహారాలు లేదా రాష్ట్రాలుగా, రాష్ట్రాలు అనేవి గ్రామాలుగా విభజన అనేది ఇక్కడ జరిగింది. సో నెక్స్ట్ ఫస్ట్ ఇందులో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రాజ్యం. సో అంటే మొత్తం పరిపాలన అంతా కూడా ఏ ప్రాతిపదికన జరిగేది అంటే రాజ్యం. సో రాజ్యం మొత్తానికి అక్కడ నాయకుడిగా ఎవరుంటారంటే రాజు, అతనే అత్యున్నత పరిపాలనా అధికారి. సో దీనికోసం పరిపాలనలో వీరు ఎంచుకున్నటువంటి విధానాలు ఏంటంటే మొదటగా మనం చూసుకోవాల్సింది రాజు యొక్క పరిపాలన కోసం అతనికి ఒక సలహా మండలి అని ఉండేది. ఈ సలహా మండలిని రాజముఖ్య అనేవారు. సో దీనితో పాటు రాజు యొక్క ఆజ్ఞలను అమలుపరచడానికి అక్షపటలము లేదా కేంద్ర ఉద్యోగులు, అంటే ఇది కేంద్ర స్థాయిలో ఉంటారు కాబట్టి కేంద్ర ఉద్యోగులు లేదా అక్షపటలము అనే ఒక వ్యవస్థ ఉండేది. సో రాజముఖ్య అనేది ఒక సలహా మండలి. సో దీనిలో ఉన్నటువంటి సభ్యులు మనకి ఇంపార్టెంట్. సో వీళ్ళ గురించి మనకి ట్విస్టింగ్ అనేది ఉండదు, డైరెక్ట్గా బిట్ అడుగుతూ ఉంటారు. సో విశ్వమాత్య అంటే ప్రధాని అని, రాజ అమాత్య అంటే రాజు యొక్క పరిపాలనా సలహాదారని, మహామాత్య అంటే రెవెన్యూ వ్యవహారాల మంత్రి అని, మహాతలవారక అంటే సైన్యాధిపతి అని, మహాధార్మిక అంటే మత మరియు విద్యాపరమైన వివాదాలను పరిష్కరించే వ్యక్తి అని, మహా ఆర్యక అంటే న్యాయ వివాదాలను పరిష్కరించే వ్యక్తి. సో వీళ్ళు సలహా మండలి అంటే రాజుకు తన యొక్క పరిపాలనలో సహాయం చేయడానికి మరియు సలహాలు ఇవ్వడానికి ఉన్నటువంటి ఒక మండలి, సలహా మండలి. సో దీన్ని ఏమనేవారంటే రాజముఖ్య అనేవారు. ఇక్కడ రాజముఖ్య అంటే ఈ యొక్క సభ్యుల సమితి అని అర్థం. రెండోది అక్షపటలము. సో ఇక్కడ అక్షపటలం అని ఎందుకంటే చెప్పాం, మనకి శాతవాహనుల యొక్క ప్రత్యేకతల గురించి తెలుసుకునేటప్పుడు ఒక ఉద్యోగి, మనం ఇప్పుడు తెలుసుకున్నటువంటి ఉద్యోగులని శాతవాహనుల కాలంలో ఏ విధంగా పిలిచేవారు అనే దానిపైన కూడా మనకి బిట్లు వస్తూ ఉంటాయి. సో దీన్ని బేస్ చేసుకుని అక్షపటలంకి లేదా ఈ కేంద్ర ఉద్యోగుల్ని ఎవరెవరిని ఏ పేరుతో పిలుస్తున్నారు అనేది మనకి ఇంపార్టెంట్. మొట్టమొదటిది మరియు బిట్స్లో ఎక్కువగా మనకు వచ్చేది ఏంటంటే హరాధికుడు. హరాధికుడు అంటే ఇక్కడ ఆర్థిక మంత్రి. నెక్స్ట్ హిరణ్యకుడు అంటే కోశాధికారి. ఇక్కడ చూడండి, హిరణ్యకుడు మరియు భాండారకుడు ఈ రెండు మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్ కన్ఫ్యూజ్ కూడా. హిరణ్యకుడు అంటే ధన రూపంలో పన్నులను వసూలు చేసే వ్యక్తి, ఇతనిని హిరణ్యకుడు అంటారు. భాండాగరిక అంటే ధాన్య రూపంలో పన్నులని వసూలు చేసే వ్యక్తి. ఒక రాజ్యానికి వచ్చేటప్పటికి ముఖ్యమైన ఆదాయం ఏదంటే పన్నులు. సో ఈ పన్నులను వీళ్ళు రెండు రకాలుగా కలెక్ట్ చేసేవారు అని అర్థం. ఒకటి ధన రూపంలో కలెక్ట్ చేసేవారు అంటే సేకరించేవారు, రెండోది ధాన్య రూపంలో. సో ధన రూపంలో పన్నులను వసూలు చేస్తే అతన్ని హిరణ్యకుడు అని, ధాన్య రూపంలో పన్నులను వసూలు చేసే వాళ్ళని భాండాగరిక అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ రాజు ఉన్నటువంటి కోటను సంరక్షించడానికి ఉన్నటువంటి వ్యక్తిని ప్రతిహారుడు అనేవారు. సో రాజు యొక్క ఆంతరంగిక గూఢచారులను పరిందవారాలు అనేవారు. సో నెక్స్ట్ భూమిని సర్వే చేసే వ్యక్తిని రజ్జుగాహకుడు. సో భూమిని సర్వే చేసే వ్యక్తిని రజ్జుగాహకుడు. ఆజ్ఞలను భద్రపరిచే వ్యక్తి నిబంధనకారుడు. ఇక్కడ ఆజ్ఞలు అంటే రాజు చేసినటువంటి ఆజ్ఞలు లేదా చట్టాలు అని అర్థం. సో వీటిని భద్రపరచడం, ప్రజలకు చేరవేయడం, సో వాళ్ళ యొక్క విధానాలను ఏ విధంగా ఉన్నాయని తెలియజేసే వ్యక్తి ఎవరంటే అక్కడ నిబంధనాకారుడు. దానం చేయి భూమి యొక్క నియమాలను రూపొందించినది ఎవరంటే పట్టి కపాలిక. పట్టి కపాలిక అంటే ఇక్కడ ఏం కాదు, సారీ ఇక్కడ చిన్న స్పెల్లింగ్ మిస్టేక్. రూపొందించే వ్యక్తి ఎవరంటే ఇక్కడ పట్టి కపాలిక. అంటే సింపుల్గా బ్రాహ్మణులకు భూమిని దానం చేస్తారు. సో వాళ్ళకి ఎటువంటి భూమిని దానం చేయాలి, దానికి ఎంత లిమిట్ ఉండాలి. సో ఇలా దానం చేసేటప్పుడు ఆ భూమిలో పనిచేస్తున్నటువంటి మనం బానిస వ్యవస్థ తెలిసే ఉంటుంది. సో ఈ బానిసలు వాళ్ళకి చెందుతారా, లేకపోతే ఆ పొలం యొక్క లేదా ఆ భూమి యొక్క అంతకుముందు ఉన్నటువంటి వ్యక్తి లేదా ఆ ముందుకు ముందు ఉన్నటువంటి యజమానికే చెంది ఉంటారనే నియమాలను రూపొందించే వ్యక్తి పట్టి కపాలిక. సో ఇది మనకి రాజ్యంలో ఉన్నటువంటి వ్యవస్థ. సో దీనితో పాటు ఒక రాజ్యం పటిష్టంగా ఉన్నది అంటే దానికి రీజన్ సైనిక వ్యవస్థ. ఇక్కడ సైనిక వ్యవస్థ గురించి మనకి మూడే మూడు విషయాలు మనకి ఇంపార్టెంట్. సో ఒకటి ఫస్ట్ది ఏంటంటే మొత్తం రాజ్యానికి వచ్చేటప్పటికి సైనికులను అంతటినీ కూడా తన అండర్లో ఉంచుకునేటువంటి వ్యక్తి, ఇతన్నే మనం సైన్యాధిపతి అంటాం. సో ఇతని సైన్యాధిపతిని ఏమంటారంటే ఇక్కడ మహాతలవారిక. మహాతలవారిక అంటే సైన్యాధిపతి. సో వీటితో పాటు స్కందవారం లేదా మరియు కటకం. సో ఇక్కడ స్కందవారం అంటే ఈ సైనికుల యొక్క తాత్కాలిక శిబిరం. అంటే శాతవాహన రాజ్యంలో ఉన్నటువంటి సైనికులు సో ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళేటప్పుడు యుద్ధ సమయంలో, ఆక్రమణ సమయంలో సో టెంపరీగా ఏదో ఒక ప్లేస్లో వీళ్ళు ఉండడం అనేది జరుగుతుంది. వీటిని స్కందవారం అనేవారు. సో రెండోది కటకం అంటే ఒక సైన్యాగారం యొక్క స్థిరమైన స్థావరం అని అర్థం. సో ఇది మనకి రాజు ఎక్కడ ఉంటారో ఆ ప్రదేశాలలో మాత్రమే ఉంటారు. దీనిని మనం కటకం అని పిలుస్తాం. సో మనకేంటంటే మనం ఇప్పుడు present army headquarters, police headquarters అని చెప్తాం. కాన్స్టెంట్గా ఒక బిల్డింగ్తో ఉంటుంది. సో అటువంటి దీన్ని వీలు కాలంలో కటకం అని పిలవడం జరిగింది.
సో నెక్స్ట్ పరిపాలనలో రెండో భాగమైనటువంటి ఆహారం లేదా వీటినే రాష్ట్రం అంటారు. సో ఇక్కడికి వచ్చేటప్పటికి వీటిని మనం రెండు రకాలుగా విభజించవచ్చు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి ప్రత్యేకంగా ఒక వ్యక్తి ఉంటారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టణాలను పరిపాలించడానికి ప్రత్యేకంగా ఒక వ్యక్తి ఉంటారు. సో రాష్ట్రాన్ని పరిపాలించే వ్యక్తి ఎవరంటే ఇక్కడ అమాత్య లేదా అమాత్యుడు అని అర్థం. సో ఇతను మొత్తం ఆ రాష్ట్రాన్ని లేదా ఆహారాన్ని అంతటిని కూడా పరిపాలించేటటువంటి వ్యక్తి. సో ఇది ఇక్కడ మనం ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది వంశ పారంపర్య హక్కు కాదు. ఇక్కడ మరొకటి గుర్తుపెట్టుకోవాల్సింది, సామంత రాజులకు మాత్రమే వంశ పారంపర్య హక్కు అనేది ఉంటుంది, అమాత్యులకు మాత్రం వంశ పారంపర్య హక్కులు అనేవి ఉండవు. ఆహారాలు లేదా రాష్ట్రాలు అనేవి శాతవాహనుల యొక్క రాజ్యంలో భాగం. సామంత రాజ్యాలు అనేవి వాళ్ళ రాజ్యంలో భాగమైనప్పటికీ కూడా వాళ్ళకి కొంత స్వతంత్రత అనేది ఇవ్వడం వలన సో వీటితో కంపేర్ చేసేటప్పుడు సామంత రాజులు ఏ విధంగా ఉంటారంటే సో పర్మనెంట్ రూలింగ్తో ఉంటారు. అంటే వాళ్ళు హెరిడేటరీ పొజిషన్ అంటే వారసత్వంగా వస్తున్నటువంటి ఆస్తులను వాళ్ళు పొందుతారు. ఈ అమాత్యులు మాత్రం అటువంటివి పొందలేరు అని అర్థం. సో ఇది వంశ పారంపర్య హక్కు కాదు. సో ఎగ్జాంపుల్ వచ్చేటప్పటికి గోవర్ధన ఆహార ఇది నాసిక్లో ఉంది, శతవాహన ఆహార బళ్ళారి ప్రాంతంలో ఉంది, సొపరహార సో ఇది మహారాష్ట్రలోని రేవుపట్టణం. సో ఇవన్నీ కూడా ఆహారాలు అంటే రాష్ట్రాలు. సో దీనికి స్పెషల్గా అమాత్యులు ఉంటారు. సో వీటితో పాటు రాష్ట్రాలలో కొన్ని అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలు ఉంటాయి, వీటిని పట్టణాలుగా చెప్పడం. సో వీటిని పరిపాలించేవి ఏవంటే నిగమ సభలు. సో నిగమ సభలు అనేవి వాణిజ్య సంఘాలు, ఇవి ఆ పట్టణం యొక్క పరిపాలన అంతటిని కూడా పర్యవేక్షిస్తుంటాయి. సో ఇక్కడ మనకి బిట్ రూపంలో ఏదంటే వస్తుంది. సో ఈ నిగమ సభల యొక్క ప్రస్తావన ఎక్కడ ఉందంటే భట్టిప్రోలులో ఉంది, మరియు గదా సప్తశతిలో కూడా, భట్టిప్రోలు శాసనం మరియు గదా సప్తశతి అనే గ్రంథంలో వీటి యొక్క ప్రస్తావన అనేది ఉంది. సో ఈ పట్టణాలకు వచ్చేటప్పటికి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నా చూడండి. సో ఎటువంటివంటే విజయపురి, కళ్యాణ, నాసిక్, గోవర్ధన, ప్రతిష్టాన, భరకచ్చు, కొండాపూర్, ధాన్యకటక. సో ఇవి ఆ సమయంలో అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలు. సో ఈ ప్రాంతాలే పరిపాలించేవి ఏవంటే నిగమ సభలు లేదా వాణిజ్య సంఘాలు. సో నెక్స్ట్ పరిపాలనలో క్రింది స్థాయి లేదా బేసిక్ యూనిట్ ఏదంటే గ్రామం. సో ఈ గ్రామాన్ని పరిపాలించే వ్యక్తిని గ్రామిణి అంటారు. గ్రామాన్ని పరిపాలించే వ్యక్తిని గ్రామిణి. అదే ఆహారాన్ని పరిపాలించే వ్యక్తిని అమాత్య అంటారు. పట్టణాన్ని పరిపాలించేవేవంటే ఇక్కడ వ్యక్తి కాదు, సంఘాలు. సో ఏంటవంటే నిగమ సభలు. బిట్స్ చూడండి, ఒక్క దీనిపైన మనకి మోర్ దాన్ బిట్స్ వస్తాయి. ఆహారాన్ని పరిపాలించేవి, పట్టణాన్ని పరిపాలించేవి, గ్రామాన్ని పరిపాలించేది.
సో ఇక్కడ గ్రామాన్ని పరిపాలించేది గ్రామిణి. సో దీని యొక్క ప్రస్తావన మనకి ఎక్కడ ఉందంటే గదా సప్తశతిలో ఉంది. హలుడు రచించినటువంటి గదా సప్తశతిలో ఈ ప్రస్తావన మనకి ఉంది. సో లాస్ట్ చూడండి, ఒక చిన్న టేబుల్ ఇది. సో సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సింది. సో గ్రామిక అంటే గ్రామ పాలకుడు, గ్రామ మహాతరక అంటే గ్రామ రక్షకుడు, రజ్జుగాహకుడు అంటే భూ సర్వే అధికారి. ఆల్రెడీ ఇతని గురించి మనకు వచ్చింది. రజ్జుగాహకుడు అంటే ఎంత భూమి ఉంది, సాగులో ఎంత ఉంది, సో సాగులో లేకుండా ఎంత ఉంది అనే ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి చెప్పే అధికారి ఎవరంటే ఇక్కడ రజ్జుగాహకుడు. సో ఇది ఫ్రెండ్స్ వీళ్ళ యొక్క పరిపాలనలో వీరిపైన ఉన్నటువంటి విశేషాలు. సో.